నా మూతి పళ్ళు ఇరగొట్టి బొల్లారం ఫ్యాక్టరీలో దూరిండి sir. I need backup sir. మన డిపార్ట్మెంట్ ఇజ్జత్కి సవాల్. యానిమల్ ఎక్కున్నాడు సార్.
మామా మామా పోలీస్ మామా,
రేయ్, కాల్చి పారేస్తా. శంకర్,
నాతో కిరికిరంటే పోషమ్మ గుడి ముంగట పొట్టేలింగట్టేసినట్టే. నేను జైలు నుంచి తప్పించుకుంది బార్కాస్ బిర్యానీ దీనికి కాదు, యాట కొయ్యనికే.
రేయ్
ఏడాది సంధి దిమాక్ ఖరాబై తిరుగుతున్నా పొక్కలా ఏలు పెట్టకుర్రి.
రేయ్ శంకర్, నువ్వు తప్పించుకోలేవు. మర్యాదగా లొంగిపో. ఎందుకు చెప్తున్నానో విను.
మామా మామా జ్ఞాన్ మధ్యేనా మాకేం చేయాలో తెలుసు, ఎట్లా చేయాలో తెలుసు. ఈడప్ప తోడు షానేగాడే. మామా ఖాళీ పీలి లొల్లొద్దు, మీకు బి సంసారాలున్నాయి. చుప్చాప్ ఇంటికి బోరి మీ పెండ్లం పక్కన పండుకోరి. నాతో పండుకోనికి ట్రై చేయద్, నీకు నిద్రుండదు, బయట తెల్లారదు.
రేయ్ రే ఆగా. హ్యాండ్కఫ్స్ डालो సాలే को. రేయ్
యూనిఫామ్ కి ఇజ్జత్ ఇచ్చి ఇప్పటిదాకా తక్కువ కొట్టినా, ఇంకియ్యా.
రేయ్.
యూనిఫామ్ లేదు, ఇజ్జత్ లేదు.